చుట్టూరా ఒక ఒక గదిలాగా కట్టి దానిలో ఈ లైట్లు ఆపేయి, త్రీ లైట్స్ ఆపేయి, పర్లేదు పెట్టు. ఇప్పుడు వేడి చేసా. ఇప్పుడు మనం వాడుతుంది నువ్వుల నూనె. ఓకే, మహా విషగర్భ తైలము అని దొరుకుతుంది. మహా విషగర్భ తైలము లేదా మురివెన్న అని ఇంకో తైలం దొరుకుతుంది. మురివెన్న లేదంటే ప్రభంజన విమర్దన తైలము అని దొరుకుతుంది. ప్రభంజన విమర్దన తైలము. ఈ మూడు తైలాల్లో ఏదన్నా ఒక తైలం తీసుకుని ఇంకో గిన్నె తెచ్చుకోవాలి, ఆయన కోసం వెయిట్ చేయకూడదు. హో, ఇంకో గిన్నె.
సార్, ధన్వంతరి తైలం ఒకటి, ఇంకొక తైలం ఏదో చెప్తున్నారు కదా, అవి కూడా మంచివేనా?
ధన్వంతరం తైలం ఎక్కడెక్కడైతే డీజనరేషన్ ఉందో ఆ డీజనరేషన్ ఉన్న చోట రీజనరేషన్కి పనిచేస్తుందంట. ఇంకో గిన్నె తేవాలి సాయి, వెళ్ళి నువ్వు గిన్నె ఇంకోటి తేవాలి. వెళ్ళాడు ఎవరన్నా? ఓకే, సో డీజనరేషన్ అరిగిపోయిన చోట ధన్వంతర తైలం బాగా పనిచేస్తుంది. సహచరాది తైలం, ఇంకా చాలా దాదాపుగా రెండు వందల తైలాలు ఉన్నాయి. ఓకే, నొప్పి బాగా ఉన్నప్పుడు మహానారాయణ తైలం బాగా పనిచేస్తుంది. ఓకేనా అండి? సో ఇది ఇప్పుడు కనబడుతుంది కదా టీవీలో, ఇలాగా ఒక గదిలాగా కట్టి అందులో మనము నూనెని వేడి చేసి వెయ్యాలి. వేడి చేసి వేసే ముందు ఒకసారి మన చేతి మీద వేసుకుని మన చేయి కాలకపోతే అప్పుడు వాళ్ళకి వెయ్యాలి, లేకపోతే బొబ్బలు ఎక్కిపోతుంది అనమాట. ఓకేనా అండి? ఇది ఇంట్లో అందరూ చేసుకోవచ్చు. ఇది చేసుకోవడానికి పెద్ద ఎక్స్పర్టైజ్ ఏం అక్కర్లేదు. ఒకవేళ సరిగ్గా చేయకపోతే కాంప్లికేషన్ రావడం అలాంటివి ఏం ఉండవు. ఓకేనా అండి? సేఫ్గా ధైర్యంగా అందరూ చేసుకోవచ్చు. నడుము నొప్పి ఉన్న వాళ్ళకి, మెడ నొప్పి ఉన్న వాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి అందరికీ చేయొచ్చు. ఓకేనా అండి? సో దీన్ని కటివస్తి అంటారా? నలభై నిమిషాల దాకా ఉంచొచ్చు.
సార్ ఇది కూడా గానుగ నూనె వాడాలి.
ఆహా, అనే గానుగ నూనె మంచి మంచిది, బట్ ఇంకా ఎక్కువ పెయిన్ ఉంటే ఇందాక చెప్పిన మెడికేటెడ్ ఆయిల్స్ వాడితే ఇంకా బాగా.
ఇది లేకుంటే ఆల్టర్నేట్గా అది వాడాలి.
ఇది లేకుంటే కాదు, అది లేకుంటే ఇది. మెడికేటెడ్ ఆయిల్స్ లేకపోతే నువ్వుల నూనె అదే పవర్ఫుల్.
అదే పవర్ఫుల్.
అది కూడా గానుగ నూనెతో చేసిన ఆయిల్సే అవన్నీ. నేను
ఇప్పుడు నేను చేయించుకుంటున్నాను డాక్టర్ గారి ఆధ్వర్యంలో.
ఆయన చేయించుకుంటున్నారు. ఓకేనా అండి? ఇది కటివస్తి. ఇంకో గిన్నె ఇది మళ్ళీ తీసి వేసినప్పుడు వేరు వేరు సపరేట్. ఇది ఇది ఎక్స్ట్రానా? ఇంకొంచెం పోయండి ఇద్దరు, రెండిట్లో కొంచెం కొంచెం పోయి. గ్రీవధార మీరు మీరు రండి, పడుకోండి, మీరు చేస్తాను, మీరు పడుకోండి.
నెత్తికి ఇలా కట్టి పోస్తారు కదండి, దాన్ని ఏమంటారు?
ఏది? అది శిరోవస్తి. అది పెరాలసిస్ ఉన్న వాళ్ళకి. ఇంకా వేరే అదర్ టీ షర్ట్ తీసేసేయండి. ఇప్పుడు మెడకి, మెడ దగ్గర చిన్న పార్ట్ ఉంటుంది కాబట్టి మనము అది కట్టడం కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి ఒకవేళ వీలైతే ఇలా గ్రీవధార చేస్తాం. గ్రీవధార ఎలా చేస్తామో చూడండి. చేతులు ముందుకు పెట్టుకోండి, చేతుల మీద నుదురు పెట్టుకోండి, నుదురు నుదురు పెట్టు, కంచం పెట్టు. ఈ మెడ కింద కంచం పెట్టారు చూడండి. ఓయ్ వీడియో, మెడ కింద కంచం పెట్టారు చూసారా? ఇలా మెడ కింద కంచం పెట్టుకుని ఈ వేడివేడిగా ఆయిల్ మెడ మీద పోయాలన్నమాట. దీ గ్రీవధార అంటారు. సివియర్గా నెక్ పెయిన్, సర్వైకల్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళకి ఇలా చేయొచ్చు అనమాట. దీనికి కూడా ఇందాక సేమ్ చెప్పిన ఆయిల్స్ వాడితే మంచిది. మహావిషగర్భ తైలము, మురివెన్న, ప్రభంజన విమర్దన తైలం ఇవి బాగా పనిచేస్తాయి. స్పెసిఫిక్గా నెక్ పెయిన్లో ఇంకా బాగా పనిచేసే ఒక ఆయిల్ ఉంది, దాని పేరు కేతకి మూలాది తైలము. కేతకి మూలాది తైలము, అవునండి, కేతకి మూలాది తైలము. నువ్వు అడ్డం లేకుండా నువ్వు అటు వెళ్తే బెటర్, ఇటు కూర్చో.
సార్, సయాటికా పెయిన్ ఉన్న వాళ్ళకి
వాళ్ళకే ఇప్పుడు వీళ్ళు పడుకున్నారు చూడండి,
ఆ, మనకి నర్వ్ పైనుంచి కిందకి ఇలా కాలు దగ్గర లాగుతున్నట్టు ఉంటది కదా సార్.
అది కంప్రెస్ అయ్యేది ఇక్కడ, లాగేది కాలంతా లాగుతుంది, కానీ దా లాగడం ఎందువల్ల అంటే నడుములో నొక్కేస్తుంది కాబట్టి.
సో అంటే ఆరిజిన్ పాయింట్ దగ్గర.
ఎక్కడ నొక్కుతుందో అక్కడ చేస్తే కాలంతా రిలీఫ్ వస్తుంది. అర్థమైందా అండి? ఇక్కడ చూడండి, ఈయన వేడివేడి ఆయిల్ మెడ మీద పోస్తున్నాడు, ఇక్కడ ఆయిల్ మళ్ళీ కలెక్ట్ చేస్తున్నాడు. కొంచెం చల్లారిపోతే తీసేసి మళ్ళీ వేడి చేసి మళ్ళీ పోస్తాయాలి, కొంచెం చల్లారాక మళ్ళీ వేడి చేసి పోయాలి. నువ్వు తీస్తున్నావు పోస్తున్నావు? తీస్తున్నాడు. వస్తుంది. ఓకే, ఆ నర్వ్ కంప్రెషన్ తగ్గుతుంది.